ఇంటర్ అడ్మిషన్లకు సంబంధించి అయితే ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకునే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. వచ్చే విద్యా సంవత్సరం నుంచి ఇంటర్ ప్రవేశాలను ఆన్లైన్లో నిర్వహించాలని అయితే ప్రభుత్వం భావిస్తున్నట్లయితే మనకు సమాచారం అందుతుంది. ఎందుకంటే మనం గతంలో చూసాం, చాలా కార్పొరేట్ కాలేజీలు అయితే లక్షల్లో ఫీజులు తీసుకుంటున్నాయి. ఈ నేపథ్యంలో ప్రభుత్వం తల్లిదండ్రులపై భారాన్ని తగ్గించాలనే ఉద్దేశంతో అయితే ఇంటర్ అడ్మిషన్లు ఆన్లైన్లో చేపట్టాలని అయితే నిర్ణయించినట్లయితే మనకు సమాచారం అందుతుంది. సో ముందుగా కాలేజీలకు సంబంధించి అయితే ఫీజులు నిర్ణయించిన తర్వాత ఆన్లైన్లో అడ్మిషన్ నిర్వహిస్తారు. మనం చూసుకోవచ్చు, గతంలో ఇంజనీరింగ్ కూడా ఆన్లైన్ అడ్మిషన్స్ ఉండేవి. మొదటగా ఇంజనీరింగ్ కాలేజీలకు ఫీజులు నిర్ణయిస్తారు, ఆ తర్వాత ఆన్లైన్ ప్రాసెస్ ఉంటుంది, వాళ్ళు వెబ్ ఆప్షన్స్ ఇస్తారు, తర్వాత సీట్ అలాట్ అవుతుంది, తర్వాత వాళ్ళు వెళ్ళి రిపోర్టింగ్ చేయాల్సి ఉంటుంది. సో ఆ తర్వాత డిగ్రీలో కూడా దోస్త్ తీసుకొచ్చారు ఆన్లైన్ ప్రక్రియ. సేమ్ ఇది కూడా ఇంజనీరింగ్ విధానంగానే ఆన్లైన్ ప్రక్రియ చేపట్టారు. ఆ తర్వాత తాజాగా జూనియర్ కళాశాలలో కూడా ఇదే విధానాన్ని తీసుకురావాలని అయితే ప్రభుత్వం భావిస్తుంది. ఇలా చేయడం వల్ల తల్లిదండ్రులపై భారం తగ్గుతుందని చెప్పేసి అయితే ప్రభుత్వం భావిస్తుంది. ఈ విషయంపై త్వరలో మనకు ప్రభుత్వం నుంచి ఒక ప్రకటన వచ్చే అవకాశం అవుతుంది. మరోవైపు 10th పరీక్షలకు సంబంధించి కూడా ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. గతంలో 20 మార్కులు అసైన్మెంట్ ఉండేవి, 80 మార్కులకు పరీక్షలు నిర్వహించేవారు. కానీ ఇక నుంచి మొత్తం 100 మార్కుల పరీక్షలు నిర్వహించినట్లయితే మనకు ఎస్ఎస్సి బోర్డు అయితే తెలిపింది. మరోపక్క ఎస్ఎస్సిలో మనకు అంతకుముందు గ్రేడింగ్ ఉండేది, గ్రేడింగ్ విధానాన్ని కూడా రద్దు చేసే అవకాశం ఉన్నట్లయితే మనకు సమాచారం అందుతుంది.